Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా మైదుకూరు పట్టణం బద్వేల్ రోడ్ కాలువకట్ట పక్కన వెలసిన శ్రీ గంగమ్మ తల్లి తిరునాళ ఉత్సవాలను శనివారం, ఆదివారం ఘనంగా నిర్వహించారు.
చెల్లిది నీ చెల్లిది బ్యాగ్ రాని చెల్లి.
మైదుకూరు రజకులకు, మొత్తము గ్రామ పెద్దలకు 17వ వార్షికోత్సవం గంగమ్మ తల్లి దేవస్థానం బద్వేలు కాలకట్ట దగ్గర వెలిసినటువంటి శ్రీ శ్రీ గంగమ్మ తల్లి 17వ వార్షికోత్సవం పురస్కరించుకొని అన్నదానం కార్యక్రమం జరగను. తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకము, చల్ల మరియు ఆదివారం 7:30 నుంచి 9 గంటల లోపల బోనాలు. ప్రతి ఒక్క రజకులు అందరూ వచ్చి ముక్కుమూడిగా గ్రామ పెద్దలు మొత్తం అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాము. అల్లూరు ముడమాల గంగన్న గంగమ్మ దేవస్థానం చైర్మన్.
అభిషేకము 31వ తేదీ అమ్మవారికి చల్లబోసి 1వ తేదీ ఆదివారము అమ్మవారికి శాంతి కలిగించి బోనాలు పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గంగమ్మ తల్లి తిరునాళ్ళకు ఆహ్వానించినము. అందరూ వచ్చి మా గంగమ్మ తల్లి తిరునాళ్ళను మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా మైదుకూరు ప్రజలందరికీ ఆహ్వానం తెలుపుతున్నాము. నమస్కారం. నా పేరు గురు ప్రవీణ్ అండి, గంగమ్మ తల్లి సభ్యులం.
కులాలు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ దేవస్థానం అభివృద్ధికి సహకరించడం జరిగింది. చందాల రూపంలో, ధన వస్తు రూపంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించిన వారందరికీ కూడా మా దేవస్థానం కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే రజకుల ఆధ్వర్యంలో నిర్మితమైన ఈ దేవస్థానాన్ని అన్ని విధాలు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు మరోసారి తెలుపుకుంటూ విరమించున్నాను.
మీ పేరు?
పి వెంకటేష్, దేవస్థానం గౌరవ అధ్యక్షుడు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.